హాయ్, హలో, నమస్తే, welcome to NDN news. గతంలో చంద్రబాబు హయాంలో కట్టించిన టిడ్కో ఇల్లు, అదే తాజాగా మన జగన్ ప్రజలకు అందించిన ఇల్లు. ఒకసారి లోపల ఎలా ఉన్నాయో చూద్దాం రండి. హౌస్ ఓపెన్ చేయగానే ఫస్ట్ వచ్చేసి హాల్ ఇంకా అక్కడ మన టీవీ, ఈ కబోర్డ్స్ ఉంటాయి. ఈ కబోర్డ్స్ టీవీకి వాటికి సంబంధించినవి. నెక్స్ట్ ఇటు వచ్చేస్తే మొత్తం ఇది ఫస్ట్ బెడ్రూమ్, సింగిల్ బెడ్రూమ్ ఇల్లులే ఇవి. ఇది వచ్చి మొత్తం బెడ్రూమ్ ఇది ఒకటి. ఇక్కడ వచ్చేస్తే షెల్ఫ్లు అవన్నీ ఉంటాయి. పైన చూస్తే ఏమన్నా సామాన్లు పెట్టుకోవడానికి అది ఒక చిన్న ఫ్యామిలీకి సరిపోయే విధంగా, చిన్న ఫ్యామిలీకి బాగా సరిపోయే విధంగా ఒక చిన్నపాటి బెడ్రూమ్ అయితే ఇది. ఇంకా చూద్దాం రండి. ఇటు సైడ్ వచ్చేసరికి ఇది కిచెన్. ఇటు సైడ్ వచ్చేసేసరికి ఇది కిచెన్. ఇక్కడైతే ఒక షింక్, ఇక్కడ గ్యాస్ పెట్టుకోవడానికి ఆ ర్యాక్స్ అవన్నీ బాగా అమర్చేస్తున్నారు. ప్రస్తుతం ఇది ఇంకా ఫుల్లీ కన్స్ట్రక్ట్ అవ్వలేదు, ఇంకా ఈ వాటర్ సప్లై, కరెంట్ సప్లై అవన్నీ అందించలేదు. ఇటు చూసుకున్నట్లయితే ఈ సామాన్లు అవన్నీ పెట్టుకోవడానికి ఇక ఒక షెల్ఫ్ లాంటిది, షెల్ఫ్ బాగా కట్టున్నారు. ఇంకా నెక్స్ట్ ఇటు చూసుకున్నట్టయితే ఒక వెస్టర్న్ బాత్రూమ్. ఇటు చూసుకున్నట్టయితే వెస్టర్న్ బాత్రూమ్ ఇదంతా బాగా పెద్దగానే ఉంది, బాగా కట్టున్నారు. ఇది చూసుకుంటే వెస్టర్న్ బాత్రూమ్. ఇక్కడ కొంచెం స్పేస్ ఉంది. ఇక్కడ స్పేస్ చూసుకుంటే వాషింగ్ మిషన్లు అవి అలాగ పెట్టుకోవడానికి పనికి వస్తుంది. అదనమాట సంగతి.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.